హలో అండి, నమస్తే. Welcome to my channel Ramadevi Vibes. Ramadevi Vibes అంటే నేను ఒక్కదాన్నే కాదండి, మీ అందరు కూడా. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ సోమవారం రోజు పోలి పాడ్యమి, కార్తీక మాసం ఇట్లా వచ్చి అట్లా వెళ్ళిపోయినట్టు అనిపిస్తుందండి నాకైతే. చాలా సంతోషంగా పోలి పాడ్యమి పూజ చేసుకోవాలి, అమ్మవారి ఆశీస్సులు, స్వామివారి ఆశీస్సులు పొందాలి అని చెప్పేసి. అసలు అంతకు ముందు రోజు కొంచెం హెల్త్ అనేది సహకరించకపోయినా అదే ధ్యాసలో ఉండి ఎట్లయినా మార్నింగ్ లేచి చేసుకోవాలని చెప్పేసి, అలాగే ఆ అమ్మవారి దయతో చక్కగా, ఎందుకంటే తుఫాను అని వస్తుంది అని వర్షం కూడా మాకు పడుతూ ఉంది. అందుకోసం నేను ఎర్లీ మార్నింగే లేచి ఈ గచ్చులన్నీ క్లీన్ చేసేసుకొని, ఇంకా ముగ్గులు అన్నీ కూడా అప్పటికప్పుడే, ఎప్పుడు ప్రతిసారి ఏదన్నా ఇట్లా శుక్రవారాలు కానీ ప్రత్యేకమైన రోజులు వచ్చినప్పుడు ముందు రోజే ముగ్గులు అవన్నీ పెట్టేసుకొని అలంకరణలు అవన్నీ చేసేసుకుంటాను. అలాంటిది ఇప్పుడు తుఫాను ఇట్లాగా అని చెప్పారు కాబట్టి ఇంటి ముందు ముగ్గులు కానీ తులసమ్మ దగ్గర కానీ ఎక్కడా కూడా ఏమీ గచ్చులు అవన్నీ జస్ట్ అలా చేసుకున్నాను తప్పితే ఏమీ ముందుగా ప్రిపరేషన్ అయితే అవ్వలేదు. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి గచ్చులు అవన్నీ క్లీన్ చేసేసుకొని చక్కగా ముగ్గులన్నీ పసుపు కుంకాలతోటి వరిపిండితోటి చక్కగా ముగ్గులన్నీ అలంకరించుకొని, ఇంకా ఎలాగైనా తెల్లవారక ముందే దీపాలు వదలాలి పోలిపాడ్యం రోజు అని చెప్పేసి ఇలా వరిపిండితోటి దీపాలు చేసుకొని చక్కగా తులసమ్మ దగ్గర విష్ణుమూర్తిని ఇలా పెట్టుకొని తులసమ్మ దగ్గర చక్కగా ఇలా అయితే పూజ అయితే చేసేసుకున్నాను. చాలా సంతోషంగా అనిపించింది. నిజంగా అమ్మవారి ఆశీస్సులతోనే నేను ఎర్లీ మార్నింగ్ లేచానండి. మామూలుగా అయితే అసలుకి లెగవలేకపోతున్నాను. చూడండి చక్కగా అమ్మవారి ముందు ఇలా ముగ్గులు, దీపారాధన. అసలు ఆ రోజైతే ఎంత గాలి వస్తుందో, మబ్బు కూడా ఉంది వర్షం పడేటట్టుగా, అయినా కానీ చక్కగా దీపారాధన అయితే ఎంత చక్కగా వెలుగుతుందో, అసలు స్వామి అమ్మవార్ల ఆశీస్సులు ఎంత చక్కగా ఉన్నాయని బాగా చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి, ఈ విధంగా అయితే పోలిపాడ్యం రోజు చక్కగా తులసమ్మ దగ్గర 35 ఒత్తులు కానీ ఇంకా దీపాలు 5 ఒత్తులు కానీ వెలిగించి ఇలా వదులుకున్నాను. నేనైతే తులసమ్మ దగ్గర 2 బియ్యపు వరిపిండి దీపారాధనలు కూడా చేసుకున్నాను. ఈ సంవత్సరం పోలిపాడ్యమి రోజైతే చాలా హడావుడి అయిపోయిందండి. ఎందుకంటే ముందుగా ప్రిపరేషన్ ఏమీ చేసుకోలేదు కాబట్టి, అప్పటికప్పుడే కాబట్టి ఇవన్నీ అప్పటికప్పుడు ఆ రోజు ఎర్లీ మార్నింగ్ లేచి ఇంట్లో కూడా తడిబట్ట పెట్టుకొని అవన్నీ చేసుకున్నాను కాబట్టి చాలా హడావుడి అయిపోయింది. లాస్ట్ ఇయర్ చాలా కంఫర్టబుల్గా నిదానంగా చేసుకున్నాను, కానీ ఈ సంవత్సరం అయితే కొంచెం హడావుడి ఎక్కువైపోయింది ఇంట్లో కూడా. తర్వాత ముందైతే అమ్మవారికి తులసమ్మ దగ్గర ఇలా దీపారాధన అంతా దీపాలు వదులుకొని ఇక్కడ తులసమ్మ దగ్గర పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత హారతి ఇచ్చుకొని అమ్మవారికి స్వామివారికి హారతి ఇచ్చుకొని అప్పుడు ఇంకా ఇక్కడ కంప్లీట్ అయిన తర్వాత ఇంట్లో పూజ అయితే చేసుకోవడాన్ని ప్రారంభించానండి. అనుకున్న టైంలో అమ్మవారి దగ్గర చక్కగా ఇలా పూజ చేసుకున్నందుకు చాలా సంతోషంగా అయితే అనిపించింది. హడావుడి అయినా కానీ అన్నీ పక్కాగా మంచిగా చేసుకున్నానని చాలా సంతోషంగా అనిపించింది. చూడండి, నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ తప్పకుండా కొట్టండి. అలా కొడితేనే నేను పెట్టిన వీడియోస్ అన్నీ నోటిఫికేషన్తో మీ దాకా వస్తాయి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ విధంగా తులసమ్మ దగ్గర దీపాలు వదలటం, ఈ విధంగా పూజ చేసుకోవడం గత 2 సంవత్సరాలుగా మాత్రమే చేసుకుంటున్నానండి. ఎప్పుడైనా కానీ అంతకుముందు ఎక్కువ నాకు నదిలో దీపాలు తెల్లవారుజామున నదిలో స్నానం చేసి చక్కగా తలారా స్నానం చేసి అలా దీపాలు నదిలో వదలటం అంటే చాలా చాలా ఇష్టము. కానీ ఇప్పుడు అన్నీ మనకి అనుకూలంగా అంటే ఇంట్లో పరిస్థితులు కానీ మన హెల్త్ పరంగా కానీ అన్నీ అనుకూలంగా ఉంటేనే అలా చేసుకోవడానికి హ్యాపీ అవుతుంది. అవి అనుకూలంగా లేనప్పుడు చక్కగా ఆ స్వామి అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికి ఇలా తులసమ్మ దగ్గర కూడా గత 2 సంవత్సరాలుగా మాత్రమే నేను ఇలా చేసుకుంటున్నాను.
ఇప్పటికైనా కానీ నెక్స్ట్ ఇయర్ అయినా మళ్ళీ మధ్యలో అయినా సరే ఎప్పుడైనా సరే ఇట్లా కార్తీక మాసంలో నదిలో దీపాలు వదలటం అనేది చాలా ఇష్టపడతాను. ఆ రోజు వర్షం అంటే తుఫాన్ అని చెప్పారు కాబట్టి వర్షం పడితే అయ్యో ఎలా దీపాలు వదులుకోవాలి, ఎలా ఇక్కడ తులసమ్మ దగ్గర పూజ చేసుకోవాలని మనసులో అనుకుంటూ ఉన్నాను. కానీ మబ్బుగా వర్షం పడేట్టుగా అట్లా వాతావరణం చాలా ప్లెజెంట్గా ఉందే కానీ వర్షం అయితే పడలేదు. అది చాలా సంతోషం అనిపించింది. తులసమ్మని ఎక్కడికి మార్చుకొని నేను దీపారాధన చేసుకోవాలని చాలా అనుకున్నాను. కానీ దేవుడి దయ వల్ల చక్కగా అమ్మవారి దగ్గరే ఇలా దీపారాధన చేసుకొని చక్కగా పూజ అయితే చక్కగా చేసుకున్నాను. ఇది తర్వాత అక్కడ తులసమ్మ దగ్గర అయిపోయిన తర్వాత ఇంట్లో చక్కగా పూజ గదిలో స్వామి అమ్మవార్లకి ఈ విధంగా అలంకరణ చేసుకొని, ఎందుకంటే ఇంకా కార్తీక మాసం కంప్లీట్ అయిపోతుంది ఇంకా అని చెప్పేసి అలంకరణ అంతా చేసుకున్నాను ఎప్పటిలాగానే. సోమవారాలు అన్నీ కూడా ఏదో ఒక చిన్న చితక అలంకరణలు చేసుకుంటూ, అంటే ముగ్గులతోని లేకపోతే ఇట్లా పువ్వులతోటి కానీ ముగ్గులతోటి కానీ ఇలా చిన్న చిన్న అలంకరణలు అనేవి చేసుకుంటే అమ్మవారికి నచ్చుతుంది. అలాగే నా మనసుకు కూడా చాలా ఇష్టం కూడా. అమ్మవారికి కూడా అలంకరణ ప్రియురాలు, అంటే అమ్మవారిని ఎంత చక్కగా అలంకరణ చేసినా కానీ అమ్మవారికి కూడా చాలా ఇష్టపడుతుంది. అలాగే అమ్మవారి ముందు కూడా ఇలాగా ముగ్గులతోటి పసుపు కుంకుమలతోటి పువ్వులతోటి ఇలా అలంకరణ చేసుకుంటాను. ప్రతి వారం కూడా ప్రత్యేకమైన రోజుల్లో, శుక్రవారాలు, ప్రత్యేకమైన పండుగల పర్వదినాల రోజుల్లో. అలాగే ఈరోజు కూడా చక్కగా ఇలా అయితే అలంకరణ చేసుకొని ఎప్పట్లాగా స్వామి అమ్మవార్లకి చక్కగా పుష్పాలతోటి జాజులతోటి ఇలాగా అలంకరించుకొని పూజ అయితే స్టార్ట్ చేశాను. చూడండి, గౌరమ్మని చేసుకొని చక్కగా అమ్మకి పసుపు కుంకుమ తాంబూలం గంధము అక్షంతలు అన్నీ సమర్పించి అమ్మవారి స్వామివారి దగ్గర ఇలా కామాక్షి దీపంతో దీపారాధన చేసుకొని తాంబూలం సమర్పించి అమ్మవారికి స్వామివారికి ఇలా పువ్వులతోటి చక్కగా ఇలా డెకరేషన్గా ఇలా అలంకరణ చేసుకుంటూ చూడండి.
కార్తీక మాసం అంతా చక్కగా నిత్య దీపారాధనలతోటి అందరి ఇళ్ళు కళకళలాడుతూ చక్కగా పొద్దున సాయంత్రం వేళల్లో దీపారాధనలు, స్వామివారి అభిషేకాలు, చక్కగా టెంపుల్కి వెళ్ళి దర్శనాలు అన్నీ అందరూ హ్యాపీగా ఉన్నారని, చాలా సంతోషంగా అమ్మవారి స్వామివారి ఆశీస్సులు బాగా పొందారని అనుకుంటున్నాను. నేను కూడా ఇంకా పోలిపాడ్యం రోజు ఈ విధంగా స్వామి అమ్మవార్ల ముందు అలంకరణలు చేసుకొని దీపారాధన చేసుకొని చక్కగా పూజ అయితే చేసుకున్నాను ఇంట్లో. చూడండి, అది ఎంత గ్రాండ్గా చేసుకున్నా సింపుల్గా చేసుకున్నా మనసుకైతే చాలా తృప్తినిస్తుంది స్వామి అమ్మవార్లను అలా చూస్తూ ఉంటే. చూడండి గౌరమ్మ. గౌరమ్మ అంటే కూడా చాలా ఇష్టం నాకు. స్వామి అమ్మవారిని ఇలా చూస్తుంటే అసలు దేవాలయాన్ని తలపిస్తూ చాలా మనసు అనేది ప్రశాంతంగా ఉందండి. చూడండి, అసలు ఈ దీపకాంతులతోటి ధూపంతో అమ్మవారిని అలా చూస్తూ ఉండాలనిపిస్తుంది. ఆదివారం సాయంత్రం అయితే చాలా హెడేక్ తోటి చాలా డిస్టర్బెన్స్గా ఉంది హెల్త్ అనేది. అసలు సోమవారానికి లెగవగలుగుతానా లెగవలేనా, చేసుకుంటానా చేసుకోనా అని ఆలోచనలో ఉన్నాను. అలాంటిది చక్కగా అమ్మవారి పూజ అయితే అది మన గొప్పతనం అయితే అవ్వదండి. ఆ అమ్మవారు ఎలా చేపించుకోవాలో, స్వామివారు ఎలా చేపించుకోవాలో వాళ్ళకి తెలుసు. ఆ విధంగానే ఆటోమేటిక్గా మన మనసుకి అంత నచ్చిన విధంగా ఈ విధంగా చేసుకోవడం అనేది చాలా తృప్తినిచ్చింది. చూడండి, ఈ సోమవారం పోలి పాడ్యమి రోజు చక్కగా స్వామి అమ్మవార్లని ప్రసన్నం చేసుకొని నా తోటి లేడీస్ అందరికీ పోలిపాడ్యమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నానండి. మీ అందరి ఇంట్లో కూడా ఇంతే చక్కగా స్వామి అమ్మవార్లని ప్రసన్నం చేసుకొని స్వామి దర్శనం చేసుకొని అమ్మవారి ఆశీస్సులు పొంది మీ ఫ్యామిలీస్ అన్నీ చాలా హ్యాపీగా ఉండాలని, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు ఎప్పుడూ మీ జీవితాల్లో ఉండాలని ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
నా వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్, చూసే ఆడియన్స్ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలి. మీరు అనుకున్న, మీరు కోరుకునే కోరికలన్నీ చక్కగా నెరవేరాలని కోరుకుంటాను. అలాగే నేను అమ్మవారికి, స్వామివారికి నా కోరికలు, నా ఆశలు అన్నీ కూడా చెప్పుకొని స్వామి అమ్మవారి బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాను. ఈ విధంగా స్వామి అమ్మవార్ల ముందు పూజ గదిలో చక్కగా ఇలా అలంకరణ, పూజ అంతా చక్కగా ప్రశాంతంగా చేసుకున్నాను. తులసమ్మ దగ్గర కూడా దీపాలు, పోలి దీపాలు, అమ్మవారి దీపాలు వదులుకొని చక్కగా పూజ అయితే చేసుకొని ఇంకా స్వామివారి దర్శనానికి శివాలయానికి అయితే వెళ్ళానండి. అసలు ఎంత ప్రశాంతంగా అనిపించిందంటే చెప్పలేను. ఎందుకంటే వాతావరణం కూడా అలాగే ఉంది. ఇంకా గుడిలో కూడా అంటే పెద్దగా రద్దీ అనేది చాలా ఎక్కువ మంది చాలా ఉండేవాళ్ళు. అలాంటిది అంటే ఇంట్లో పూజలు ఇంకా అన్నీ ఉంటాయి కాబట్టి, పనులు అన్నీ ఉంటాయి కాబట్టి కొందరే టెంపుల్కి అయితే స్వామి అయ్యప్పలు వేసుకున్న వాళ్ళు ఇంకా అలా ఉన్నారు. అందుకే ప్రశాంతంగా మీ అందరికి కూడా స్వాముల్ని కానీ అమ్మవారిని కానీ అందరినీ చూపించడానికి నాకు కూడా అవకాశం ఉంది. ఇలాగా స్వామివారి దగ్గర చక్కగా దీపారాధన చేసుకొని స్వామివారిని బ్లెస్సింగ్స్ తీసుకొని ఇంకా మీకైతే ఇలా అందిస్తున్నాను. చూడండి, గణపయ్యని ఎప్పుడు మీకు చూపించాలని, చాలా డీటెయిలింగ్గా చూపించాలని ఆశపడతాను వెళ్ళినప్పుడు ఎప్పుడు కూడా. కాకపోతే ఫుల్ ఎప్పుడు భక్తులు స్వామికి ఎప్పుడు దీపారాధనలు చేస్తూనే ఉంటారు కంటిన్యూగా. ఉసిరి దీపాలు పెట్టడం కానీ, పిండి దీపాలు పెట్టడం కానీ, మామూలు దీపాలు పెట్టడం కానీ అన్నీ చేస్తూనే ఉంటారు. నిండుగా ఉంటారు. ప్రదక్షిణాలు చేస్తూ ఎప్పుడు రద్దీగానే ఉంటుంది. అసలు ఈరోజైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. అంటే కొంతమందే ఉన్నారు. ఇంకా స్వామివారిని కూడా మీకు ఇంత దగ్గరగా చూపించి స్వామివారి బ్లెస్సింగ్స్ని, ఆ చామంతి పువ్వు అనేది నేను స్వామివారికి సమర్పించుకున్నానండి. అసలు ఎంతసేపు ఉందంటే స్వామివారి మీద. తర్వాత ఇంకొక భక్తులు ఎవరైతే వచ్చారో అమ్మవారిని కూడా దర్శించుకోండి. వాళ్ళు బిల్వపత్రం పెట్టారు స్వామివారి మీద. చాలా సంతోషం అనిపించింది. ఇంకా కాసేపు స్వామిని దర్శించుకొని, స్వామి గర్భగుడిలో స్వామిని దర్శించుకొని కాసేపు ప్రశాంతంగా స్వామి దేవాలయంలో ఇక్కడ స్వామివారు అసలు ఎంత ఇదిగా ఉన్నారు చూడండి. నా వెనక వైపు చూస్తే చాలు మనసు అంతా ఇదైపోతుంది, చాలా సంతోషంగా ఉంటుంది. ఇక్కడ మళ్ళీ మీకు ఎప్పుడు చూపిస్తూనే ఉంటాను ఎప్పుడు వచ్చినా కానీ. ఇంకా అష్టలక్ష్మి దేవాలయం ఉంటుంది ఆపోజిట్లోనే అని చెప్పాను. అక్కడ కూడా అమ్మవారిని దర్శించుకొని చక్కగా అమ్మవారి టెంపుల్లో అంతా ప్రదక్షిణాలన్నీ చేసుకొని చూడండి, అమ్మవారిని కలువ పువ్వులతోటి అలంకరణ చేశారు. అమ్మవార్లకు కూడా నమస్కరించుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకొని ఇంటికైతే వచ్చేసాను. చూడండి, తులసమ్మ దగ్గర ఇంకా మధ్యాహ్నం లోపు ఎప్పుడైనా తులసమ్మ దగ్గర ఈ అలంకరణ, దీపారాధన అంతా ఇలా వెలుగుతూనే ఉంది నేను వచ్చేసరికి కూడా. మరొక్కసారి చెప్తున్నానండి, నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మీరెలా మీ ఇంట్లో చక్కగా పూజ చేసుకున్నారో కామెంట్లో తెలియజేయండి. Thank you, take care, bye. Survey జనా సుఖినో భవంతు.